గత ఇరవై సంవత్సరాలుగా ఆ వ్యవసాయ భూమి రసాయనాలకు అలవాటు పడింది. నేలలో సారం కోల్పోయేలా చేసింది. రైతుకు పెట్టుబడులు పెరిగాయి, దిగుబడులు తగ్గాయి, ఆదాయం అంతంత మాత్రమే. పంటలకు జీవాన్నిచ్చే సూక్ష్మజీవులు సైతం అంతరించిపోయాయి. సాగులో ఎన్నో కష్టాలను నష్టాలను చూశాడు ఆ రైతు. ఇక సాగులో లాభాలే లేవని భావించిన అతనికి భరోసాని కల్పించింది ప్రకృతి వ్యవసాయం. subhash palekar పాఠాలు స్ఫూర్తిగా ప్రకృతి సాగు చేపట్టాడు. విజయపదంలో అడుగులు వేస్తున్నాడు. తక్కువ పెట్టుబడితో పది ఎకరాల పొలంలో ఏకకాలంలో ఏడు రకాల పంటలను సాగు చేస్తూ మంచి దిగుబడిని సాధిస్తున్నాడు. తోటి రైతుకు ఆదర్శంగా నిలుస్తున్నాడు అనంతపురం జిల్లాకు చెందిన యువ రైతు అమృత్ సాగర్. ఈ రైతు విజయగాథను తెలుసుకుందాం పదండి.
యువ రైతులు సాగురంగంలో దూసుకువెళ్తున్నారు. తాతల కాలం నాటి పద్ధతులను పాటిస్తూ సేద్యంలో కష్టాలను నష్టాలను తరిమికొడుతున్నారు. రసాయనాల సేద్యం మిగుల్చుతున్న చేదు అనుభవాల నుంచి బయటపడి పెట్టుబడులను తగ్గించుకుని సాగు రంగంలో రాణిస్తున్నారు. ఆ కోవకు చెందినవాడే అనంతపురం జిల్లాకు చెందిన యువ రైతు అమృత్ సాగర్. గత ఇరవై సంవత్సరాలుగా తన తండ్రి హయాంలో రసాయనాలతో చిత్తైన నేలను నేడు పాలేకర్ పద్ధతులను పాటించి సస్యశ్యామలం చేస్తున్నాడు. ఎంతోమంది యువ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం గంజికుంట గ్రామానికి చెందిన యువ రైతు అమృత్ సాగర్ తనకున్న పది ఎకరాల పొలంలో ఏకకాలంలో ఏడు రకాల పంటలను సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నాడు. గతంలో రసాయనిక సేద్యంతో నష్టాలను చవిచూసిన ఈ రైతు పాలేకర్ ప్రకృతి విధానాలను తెలుసుకుని సాగులో లాభాల దిశగా అడుగులు వేస్తున్నాడు. చాలామంది రైతులు పెద్ద మొత్తంలో ఒకే పంటను సాగు చేసి మార్కెట్లో ధర రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ రైతు అలా కాదు. పది ఎకరాలను సమర్థవంతంగా వినియోగించుకుని ఏడు రకాల పంటలను సాగు చేస్తున్నాడు. ఎకరం ఉన్నర పొలంలో పెద్ద కాకర, ఎకరం కంది, ఎకరం వరి, ఇలా పది ఎకరాల్లో ఏడు రకాల పంటలు సాగులో ఉన్నాయి. వీటన్నింటికీ నూటికి నూరు శాతం ప్రకృతి ఎరువులనే వినియోగిస్తున్నాడు ఈ రైతు.
subhash palekar విధానాలను తూచా తప్పకుండా పాటిస్తూ సాగులో పెట్టుబడులను తగ్గించుకుని నాణ్యమైన దిగుబడిని తీస్తూ గ్రామానికే ఆదర్శంగా నిలుస్తున్నాడు అమృత్ సాగర్. తనకున్న బోర్ ద్వారా సోలార్ పరికరాన్ని ఉపయోగించి డ్రిప్ ద్వారా పది ఎకరాల్లో సాగులో ఉన్న తన పంటలకు నీటిని అందిస్తున్నాడు. ప్రకృతి వనరులను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు.
అమృత్ సాగర్, మా విలేజ్ గంజిగుంట, వజ్రకరూరు మండలం, అనంతపూర్ డిస్టిక్. నేను వచ్చేసి పది ఎకరాల పొలం ఉంది మాకు. పది ఎకరాల పొలంలో ఓ ఎకరా గోధుమ వేసినాను, ఓ ఎకరా గోధుమ వేసినాను, ఒక అర్ధ ఎకరా వేరుశనగ వేసినాను, ఓ ఎకరా చెనక్కాయ వేసినాను, ఓ ఎకరన్నర కాకర పెట్టినాను, ఓ ఎకరా కంది వేసినాను, ఓ ఎకరా వరి వరి వేసాను, రెండున్నర ఎకరాలు అల్లనేరేడు పెట్టినాను. నా పది ఎకరాలు మొత్తం పొలంలో పాలేకర విధానాలనే చేసినాను. గోధుమ ఎకరా పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టినాను, ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చింది. శనగ హాఫ్ ఎకరాలో ఒక ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టినాను, పదహైదు వేలు వచ్చింది. వేరుశనగ వచ్చేసి ఎకరాకి ఒక పదివేలు పెట్టుబడి పెట్టినాను, అదొక ఇరవై వేలు వచ్చింది. కాకర ఒక పదహైదు వేలు పెట్టుబడి పెట్టినాను, అదొక లక్ష ముప్పై ఐదు వేలు అట్లా వచ్చింది. కంది ఒక పద్దెనిమిది వేలు పెట్టుబడి పెట్టినాను, అదొక ముప్పై ఐదు వేలు వచ్చింది. అల్లనేరేడ యాభై వేలు పెట్టుబడి పెట్టినాను, రెండు లక్షలు వచ్చింది. వరి వచ్చేసి ఒక ఇరవై వేలు పెట్టుబడి పెట్టినాను, అది ఒక ముప్పై ఐదు వేల వరకు వచ్చింది.
పాలేకర్ సూచించిన ప్రకృతి సాగు విధానంలో దేశీ ఆవులే కీలకం. అందుకే మూడు దేశీ ఆవులను కొనుగోలు చేసి వాటి ద్వారా వచ్చే వ్యర్థాలతో ప్రకృతి ఎరువులను తానే స్వయంగా తయారు చేసుకుంటున్నాడు. పెట్టుబడులను తగ్గించుకుంటున్నాడు.
పది ఎకరాల పొలంలో పాలేకర్ సిస్టమ్నే చేస్తున్నాము. ఇట్లా ఆవులు ఉండాలా పాలేకర్ సిస్టమ్ చేయాలంటే డ్రిప్ ఇరిగేషను, ఈ పది ఎకరాల పొలంకి డ్రిప్ ఇరిగేషను, సోలారు, కొన్ని షెడ్లు వేసుకొని మేము ఇక్కడంతా అడవిలోనే ఇల్లు కట్టుకొని ఇల్లు అడవిలోనే ఉన్నాము. మేము ఈ పది ఎకరాల పొలానికి మూడు దేశీయ ఆవులు ఉన్నాయి మాకు. దీనివల్ల చాలా గంజు పేడ చాలా ఎక్కువగా బాగుంటుంది. చాలా ఈ దేశీయ ఆవు గంజు పేడతోనే జీవామృతము, ఘన జీవామృతం అన్నీ చేసుకొని పొలాలకు వేసుకుంటాం. రెండు వందల లీటర్ వాటర్ తీసుకోవాలా. రెండు వందల లీటర్ వాటర్కి పది కేజీలు పేడ, పది లీటర్ల ఆవు గంజు, రెండు కేజీలు బెల్లము, రెండు కేజీలు పప్పు పిండి, ఒక రెండు వందల గ్రాములు పుట్టుమట్టి వేయాల. ఈ పాలేకర్ విధానాన్ని ఆశిస్తేనే రైతులకి బాగా లాభదాయకంగా ఉంటుంది. చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టుబడి తగ్గుతుంది, ఎక్కువ ఆదాయం పొందుతుంది. ఆదాయం వచ్చినప్పుడు రైతులు బాగా ఆదాయకంగా ఉంటుంది.
పది ఎకరాల పొలంలో ఎరువులను పిచికారీ చేయాలంటే ఎక్కువ మంది కూలీల అవసరం ఉంటుంది. కానీ స్థానికంగా కూలీల సమస్య అధికంగా ఉండటంతో తానే స్వయంగా రెండు వేల రూపాయల వ్యయంతో ఓ యంత్రాన్ని రూపొందించాడు. ఇప్పుడు కూలీల అవసరం లేకుండా పది ఎకరాల పొలానికి ఏకకాలంలో తక్కువ సమయంలో ఎరువును పిచికారీ చేస్తున్నాడు.
తయారు చేశాను. ఆ పంపు నేనే సొంతంగా తయారు చేశాను. ఇది ఇప్పుడు కూలీలు ఎక్కువ ఇబ్బందులు ఉన్నారు కాబట్టి రైతులు కూలీలను ఎక్కువ ఆశించుకోకుండా మనమే పది ఎకరాల పొలం కానీ రోజుకి బాగా ఈజీగా చేసుకోవచ్చు. రైతులైతే ఎక్కువ మోసి ఎక్కువ కష్టంగా ఉంటుంది కాబట్టి దీనికి కూలీల అవసరం తక్కువ అవసరం ఉంటుంది. ఒక మనిషి రోజు పది పన్నెండు ఎకరాలు ఈజీగా స్పేర్ చేసుకోవచ్చు. అది మామూలు పంపే, దానికి కొన్ని చక్రాలు యాడ్ చేసి కొన్ని ఒక ఒక రెండు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. దానికి ఫ్రేమ్ అంతా చేసుకొని చేశాము. దీంట్లో పాలేకర్ సిస్టమ్ నేర్చుకోవాలని ఎంపీఓలు ఏఓలు వీళ్ళు కొద్దిగా చెప్పి కాకినాడకి ఫస్ట్ క్లాసులు పోయినాను. అక్కడ కొంచెం బాగా పాలేకర్ సిస్టాన్ని కొద్దిగా బాగా నేర్చుకున్నాను. నేర్చుకొని వచ్చి మా పది ఎకరాల పొలంలో బాగా చేసినాను.
పాలేకరు ప్రకృతి సాగు విధానాలతో ఈ రైతు పెట్టుబడి ఖర్చులను తగ్గించుకున్నాడు. నాణ్యమైన దిగుబడిని పొందుతున్నాడు. తద్వారా లాభదాయకమైన ఆదాయాన్ని పొందటంతో పాటు ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.